Friends, ఇక్కడైతే పెద్ద సైజు పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. ఒకసారి పెద్ద సైజు పొట్టేళ్ళ రేట్లు అయినా ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఇంకా మార్కెట్లోకి అయితే ఇప్పుడు ఇప్పుడు వస్తున్నాయి పొట్టేళ్ళు. మనం ఎంత చెప్తున్నా కనుక్కుందాం. బ్రదర్, ఎంత అయిపోయినా రేట్ ఇవి? రేట్ ఎంత అయిపోయినారు? ఎనభైయా? నాలుగు కలిసా? ఫ్రెండ్స్, ఇవి నాలుగు కలిసి ఎనభై వేలు చెప్తుండే. నాలుగు పొట్టేళ్ళు కలిసి ఎనభై వేలు.
ఇచ్చే రేటు చెప్పే.
నాలుగు కలిసి ఎనభై వేలు చెప్తుండే. అంటే ఒకటి ఇరవై వేలు లెక్క చెప్తుంది. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం చెప్తున్నా అనేది. అన్న, ఏం చెప్పిండ్రు రేట్లు ఇవి? రేట్లు ఏం చెప్పిండ్రు?
మొత్తం కలాసు గుత్త రెండు ముప్పై చెప్పినామా?
ఎన్ని ఉన్నాయి మొత్తం?
పదహైదు పదహైదు
పదహైదు కలిసి రెండు ముప్పై చెప్పినావు. పదహైదు పొట్టేలు కలిసి రెండు లక్షల ముప్పై వేలు చెప్తున్నంట ఇవి. పదహైదు పొట్టేళ్ళు, పదహైదు పొట్టేళ్ళు రెండు లక్షల ముప్పై వేలు దాకా చెప్తున్నారు మార్కెట్లో. అంటే రెండు గుత్త లెక్క ఏమి ఏడంట, ఒకసారి అడుగుదాం రేట్లు. అన్న, ఏం చెప్పిండ్రు రేట్లు ఇవి? రేట్ ఏం చెప్పిండ్రు?
జత ఇరవై ఆరు చెప్పు.
ఇరవై ఆరా? జత ఇరవై ఆరు వేలు చెప్తుండే. ఎన్ని ఉన్నాయన్న మొత్తం? మొత్తం ఎన్ని ఉన్నాయి?
ఇరవై ఏడు ఉన్నాయి.
ఇరవై ఐదు ఉన్నాయి.
ఇరవై ఏడు.
ఇరవై ఏడు. ఎవరన్నా?
మల్లాయపల్లి.
మల్లాయపల్లి. ఫోన్ నెంబర్ ఉందా?
ఉంది.
చెప్పు.
Nine double five double three seven six seven six four zero one.
Nine double five double three seven six four zero one. Friends, వీళ్ళు వచ్చేసి ఎవరు? మల్లాయపల్లె.
ఆ?
మల్లాయపల్లె మల్లాయపల్లె
మల్లాయపల్లి.
ఫ్రెండ్స్, మల్లాయపల్లి అంటే వీళ్ళది వచ్చేసి. కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చారు, కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. వ్యాపారమే కదా వీళ్ళు వచ్చేసి, వ్యాపార వీళ్ళు వచ్చేసి వ్యాపారస్తులేనంట.
వ్యాపారం.
అయితే ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్లు. అన్న, ఏం చెప్పిన అన్న రేట్లు ఇవి? పెద్దన్న, ఏం చెప్పిన రేట్లు ఇవి? జోడియా? ఫ్రెండ్స్, వచ్చేసి జోడి ముప్పై మూడు వేలు చెప్తారు. జోడి ముప్పై మూడు వేలు దాకా చెప్తుండే ఇవి. ఇక్కడ కూడా ఉన్నాయి, అడుగుదాం. బ్రదర్, ఏం చెప్పిన అన్న రేట్లు ఇవి?
రెండు. లే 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 లే.
ఇచ్చే ఇచ్చే రేట్ చెప్పు, అన్ని ఒక మొక్కన పోతాయి. ఇరవై నాలుగు చెప్తే రావాలి కానీ చెప్పు.
జత ఇరవై. ఎంత అన్న రేట్ ఇవి? రేట్ ఎంత? జత ఇరవై ఐదు వేలు చెప్తున్నావు. ఇవి జత ఇరవై ఐదు వేలు చెప్తున్నావు. జత ఇరవై ఐదు వేలు చెప్తున్నా. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం. బ్రదర్ ఏం చెప్పినా రేటు?
ఇరవై ఎంత అన్న ఇది? పదహారున్నర.
ఎంత అయిపోయింది రేటు?
ఇవి ఐదు పదహారున్నర లాగా, ఇవి పదమూడున్నర లాగా.
ఒకటొకటే. సో ఒకటొకటి పదహారున్నర లాగా చెప్తుంది. ఇవి ఇవి వచ్చేసి పదమూడున్నర అనమాట. ఈ చిన్న సైజు పొట్టేలు వచ్చేసి అవి పదహారున్నర అని అంటారు పెబ్బేరు మార్కెట్లో. ఇలాంటి పెద్ద సైజు పొట్టేళ్ళు అయితే ఉంటాయి. ఒకసారి కావాలనుకున్న వాళ్ళు అయితే మార్నింగ్ టైం రండి, వ్యాపారం చేసుకోవడానికి అయితే ఈజీ ఉంటుంది. నైన్ అట్లా అయితే. అన్న ఏం చెప్పిండ్రు రేట్ ఇవి? రేట్ ఏం చెప్పిండ్రు?
పద్దెనిమిది పద్దెనిమిది చెప్తున్నా.
ఒకటొకటే. సో వచ్చేసి ఒకటి పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు చెప్తున్నారు. ఎవరన్నా? ఎవరు? పులగజర్ల. ఫోన్ నెంబర్ రేపు eight one seven nine
Seven five four five four six four two three.
five four six four two three. వీళ్ళు వచ్చేసి కాంటాక్ట్ నెంబర్ అయితే చెప్పింది. వీళ్ళ పులగజర్ల అనమాట. కావాలనుకున్న వాళ్ళు పెబ్బేరు మార్కెట్కి అయితే రావాలంటారు. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్లు. అన్న ఏం చెప్పిన రేట్?